మనకు ఎక్కువ యూజ్ చేస్తుంటాము అంటే షాపుల్లో కానీ ముఖ్యంగా ఈ పట్టణంలో ఎక్కువ సో ఈ సింగిల్ యూజ్ వల్ల అది డిగ్రేడ్ కాదు కాబట్టి దానికి చాలా హానికరమైనటువంటి పదార్థాలు దాంట్లో ఉండి మా యొక్క కాలుష్యానికి గురవుతున్నాయి కాబట్టి వాటిని మనము నిషోధించాలా దానికి ప్రత్యామ్నాయంగా మనకు ఈ పేపర్ కవర్స్ అయితే అలాగే జ్యూట్ కానీ క్లాత్ కానీ ఇలాంటివి వాడాల్సి ఉంటుంది సో అవి మనం రీయూజ్ చేసుకోవచ్చు దానికి పర్యావరణానికి ఎటువంటి హానికరం ఉండదు కాబట్టి సో ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని మీరు కూడా ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తికి ఇది తెలియజేసి యొక్క కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఆ యొక్క కాలుష్యాన్ని మీరు నియంత్రిస్తూ ఈ పర్యావరణానికి కాపాడమని సందర్భంగా చెప్తాను అప్పుడు ఈ మాట మాట్లాడుతున్నాం ఇంకా స్వర్ణా స్వర్ణాంగ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ అరేంజ్ చేసినటువంటి రద్దలు ఆర్టీఓ సార్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే చిన్నటువంటి స్కూల్ యాజమానికి అందరికీ కూడా మా నమస్కారాలు ఇది చాలా మంచి ప్రోగ్రాం నాకు చిన్నప్పటి నుంచి కూడా బుక్స్లో చదువుకుంటాం పలుసార్లు పరిచుద్రంగా ఉంచుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో అంతా దీన్ని అవేర్నెస్ పోయి ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనం మన ఇంటి వరకే శుభ్రంగా పెట్టుకుంటున్నాం అలాగే కొంత బయట ఏదో కొంచెం వేరే వాళ్ళు వేరే డిపార్ట్మెంట్ చూసుకునే విధంగా మన ఇంట్లోంచి ఉన్న చెత్తని బయటపడేసి దాన్ని కొంత ప్లాస్టిక్ వాడకంలో కానీ వేరే డిపార్ట్మెంట్ చూసుకున్న కానీ ఎవరికి వాళ్ళు వేరే వాళ్ళమైనా డిపెండ్ అయ్యి ఈ పర్యావరణానికి కొంచెం ఇచ్చేస్తున్నారు మనందరికీ తెలిసిన విషయమే మన వాతావరణం అనేది ఎవరికి తేడా ఉండదు పని గురించి కానీ పేదవారిని ప్రతి ఒక్కరికి కూడా ఒకే విధంగా ఆక్సిజన్ ఉంటుంది నీవు నీవు చేసిన పని వల్ల నీ పక్క వారికి కూడా హాని కలిగే అవకాశం ఉంది అంటే మనం మన ఇంట్లో నీటుకుంటే సార్లు బయట ఎట్లా ఉన్నానంటే అది ఆ వాతావరణం కలిసిపోయి మన ఇంట్లో కూడా అదే గాలి వస్తుంది వేరే సపరేట్గా మన ఇంట్లో ఉన్న గాలి మనం స్టోర్ చేసుకుని ఉండదు కాబట్టి వాతావరణాన్ని అశుభ్రంగా ఉండాల్సిన తర్వాత ప్రతి ఒక్కరిపైనా ఉంది అందులో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి ప్రతి నెల కూడా మూడవ శనివారం మనం మన పరిశ్రాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి రోజు పరిశ్రమలో పరిశుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా మనం వాతావరణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచాలి అంటే ఈ ప్లాస్టిక్ యొక్క వాడకాన్ని చాలా వరకు ఇప్పుడు తగ్గించినారు మన చాలా మన మున్సిపాలిటీ మున్సి కమిషనర్ సార్ అయితేనే మన ఆడివ సార్ ప్రతి ప్రోగ్రామ్ను కూడా ఆయన స్వయంగా పార్టిసిపేట్ అయిపోయి దీన్ని అవేర్నెస్ కలిగిస్తున్నారు దీనివల్ల చాలా వరకు మనం కంట్రోల్ చేయగలిగినాం రీసెంట్గా కూడా ఒక ప్లాస్టిక్ సంబంధించి ప్రోగ్రాం పెట్టడం జరిగింది కమిషన్ మేము కలిసి దీన్ని దీన్ని పరిమిపట్టాలంటే ఎవరో ఒక ఆఫీసరు ఒకరు చేస్తే ఏదేది కాదు ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవగాహన కలిగించుకొని దీన్ని ప్రతి ఒక్కరు పాటిస్తేనే చెప్పుకోవడం పాటిస్తే దీన్ని ఆరోజాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇస్తుంది ప్రజలందరూ నమస్కారం థ్యాంక్ యూ సార్ అన్ని విషయాల్లో మమ్మల్ని ముందుంటే నడిపిస్తాం సార్ తర్వాత ప్లాస్టిక్ సంబంధించి ఇప్పుడు ప్రత్యామ్నాయం వచ్చింది సార్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ అని ఆల్రెడీ కార్పొరేట్ వాళ్ళు ఇప్పుడేకి అపోలో మెడికల్ స్టోరు తర్వాత మన షోరూమ్స్ పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళందరూ కూడా మా మన మెగా మాల్స్ అన్నీ కూడా వాడతాను సార్ మిగతా చిన్న చిన్న కిరాణా వాళ్ళందరికీ కూడా మనము అక్కడ తీసుకొని చూపిమని చెప్పినాము మోదు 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 మనం చికెన్ సెంటర్లో కూడా ఇంతకుముందు అందరికీ చూపించి చికెన్ వాళ్ళతో కూడా అలవాటు చేపిస్తాను సార్ అంటే హోటల్ వాళ్ళకు మనము ఈ కవర్లు వాడకుండా వాళ్ళ మీద హోటల్ మీద తరచూ రైడ్లు చేస్తా వాళ్ళని అవేర్ చేసి ఇస్తరాకులు తెప్పించాలంటే అడిటాకులు లేవు మాకు దొరకలేదంటే మనమే అడ్రస్ ఇచ్చి ఫోన్ నెంబర్లు ఇచ్చి మనం మన మన తెప్పిస్తాము సార్ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తానని